ప్రార్థన రమ్మంటే రాలేదు. మనం కూడా అవసరం.
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించాడు. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఆరాధన క్రమంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినివారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారం నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసా? దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తు ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసా? ఎంత ప్రేమిస్తున్న దేవుడు? దేవుడు మనలను ఎంత ప్రేమిస్తున్నాడు? ఎంత ప్రేమిస్తున్నాడంటే అసలు ఆ ప్రేమ వెలకట్టలేదు. ఒక వ్యక్తి నశించిపోతున్న వ్యక్తి, ఆ వ్యక్తిని రక్షించి నాతో పాటు ఉండాలి, నా వెంట ఉండాలి, నా పక్కన ఉండాలి, నా దగ్గర ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. ఎందుకు అనంటే మనందరము కూడా ఎవరో దేవుని పిల్లలం. చాలామందిని దేవుడు కుమారుడు గురించి కుమారుల గురించి చెప్పారు అని అంటారు. కొరింథీయులు రాసిన పత్రికలోనే దేవుడు ఆయనే చెబుతున్నాడు కదా, మీరందరూ కూడా నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక విషయం చెప్తాను మీకు. ఇప్పుడు నేనున్నాను, నేను దేవుని దేవునికి బిడ్డను, దేవుని కుమారుడు. ఇప్పుడు దేవుడు నాకెవరు? తండ్రి, అవునండి. ఇప్పుడు నాకు కుమార్తె పుట్టింది. ఇప్పుడు కుమార్తెకి దేవుడు నాకు తండ్రి, నేను ఆయన కుమారుణ్ణి కాబట్టి ఆ కుమార్తెకి తాత అవుతారా?
కాడు. కుమార్తెకి ఏమవుతారు? తండ్రి. మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఏమవుతారు? తండ్రి. అందరికీ తండ్రి ఆయన, అందరికీ తండ్రి. దేవుడు మనందరినీ ఎంతగా ప్రేమించారు అని అంటే ఇక్కడ యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించింది. ఇప్పుడు గుడింతాల్లో తా గుడింతాల్లో అది తా తాకి కొమ్ము, తా గుడింతాల్లో కొమ్ము, ఆ కొమ్ముకి అంటే ఒక తో, ఇది ఇక్కడ ఏ ఏ ఏతో ఉంది అక్కడ చూస్తే రెండో తో అంటే పైన కొమ్ము, అంటే ఎంతో ప్రేమిస్తున్నారు. దీర్ఘశాంతం ఉంది. దాగుడింతంలో దా, దానికి కొమ్ము, అది మొదటిది. దానిపైన ఇంకో కొమ్ము దీ, ఒక దీ పైన ఇంకో కొమ్ము దీ అంటే ఎక్కువ, అంటే దీర్ఘశాంతం కలిగి ఉన్నారు. అలాగే ఇక్కడ ఎంతో ఏం చేశారు, ఇప్పుడు పైన కొమ్ము లేదనుకోండి, ఎంతో పైన కొమ్ము ఉంది కాబట్టి ఎంతో ప్రేమిస్తున్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్న మనందరికీ మనందరినీ కూడా ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రేమించిన ఆయన మన వదిలిపెట్టారా? ఇప్పుడు ఇంకా వెనక్కి వెళ్తే వందో కీర్తన మూడో వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలము. మనలను పుట్టించిన ఆయన పుట్టించిన ఆయన పట్టించుకోకుండా ఉండా ఉండా లేడు. తల్లి తన బిడ్డనైనా మరుచునా? మరిచిద్ది. తల్లి తన బిడ్డనైనా మరుచును కానీ నేను నిన్ను మరువను. తల్లి బిడ్డలను ఎప్పుడు మరిచిద్ది? ఇప్పుడు ఇక్కడ సందర్భం అంశమే కానీ వాక్యం కాబట్టి వాక్యంలో ఉన్నది ఉన్నది చెప్పాలి, సందర్భాన్ని బట్టి చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఇప్పుడు తల్లి పిల్లల్ని ఎప్పుడు మర్చిపోయిద్ది? ఎప్పుడు మర్చిపోయిద్ది అంటే చాలామంది చూస్తున్న విషయాలు ఇప్పుడు ఫోన్లో కూడా వస్తున్నాయి. ఎప్పుడు మర్చిపోయిద్ది అని అంటే తల్లి తన బిడ్డను పిల్ల పాప అయినా బాబైనా పుట్టిన తర్వాత ఇదివరకు అయితే టీవీ పెట్టుకొని చూస్తూ సినిమాలు సీరియల్ చూస్తూ అందులో ఇదైపోయి పిల్లల్ని ఏం చేసేవాళ్ళు? వదిలేసేవాళ్ళు. ఆ పిల్లలు అలా బయటికి వెళ్ళి అట్ట బయటికి వెళ్ళి వా తొట్లో కాడికి వెళ్ళి తొట్టుల్లోనూ వరల్లోనూ పడి చనిపోయిన సందర్భాలు చాలామంది ఉన్నారు. ఈ రోజునేంటి ఈ రోజున ఏంటంటే ఫోను, ఈ ఫోన్ వచ్చింది, ఈ ఫోన్ చూసుకుంటా తల్లి ఏం చేస్తుంది? పిల్లల్ని మర్చిపోతుంది. ఆ ఫోన్లో ఇదైపోయి ఆ ఎక్కడికి వెళ్ళిపోతున్నారో పిల్లలు తల్లి పట్టించుకుంటుందా? పట్టించుకోవట్లేదు. ఒక ఆమె ఆటోలో కూర్చుందంట, ఆ ఫోన్ చూస్తూ ఉంది, పిల్ల వెళ్ళిపోయింది. చూడండి, ఇలాంటి సందర్భాలు ఎన్నో. తల్లి ఏం చేస్తుంది? పిల్లలను మర్చిపోతుంది. తల్లి అయినా మర్చిపోయిద్ది, కానీ నేను మిమ్మలను మర్చిపోను. నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఆయన కునుకడు నిద్రపోడు. మన కాపాడే ఆయన దేవుడు మనలను ఆయన కాపాడుతూ ఉండవు, మనలను నిత్యం కూడా ఆయన చూస్తూ ఉండవు. మనం నిద్రపోతాం. మనిషి పెద్దలు చెప్పే ఒక విషయం ఏంటంటే, నిద్రపోయే మనిషి శవంతో సమానం. ఏమైనా తెలిసిద్దా? తెలియదు. పడుకున్న వ్యక్తి, నిద్రపోయే వ్యక్తి తెలియదు. మరి మనం నిద్రపోతున్నాం, నిద్రలోని మనం మెలకు లేకుండా పడుకుంటున్నాం, కానీ దేవుడు మనల్ని ఏం చేస్తుండో చూస్తూ ఉంటాడు. కీర్తనలో నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో అదే ఉంటుంది. ఇక్కడ ఏమనంటే, నువ్వు కూర్చుంటూ లేచడం పడుకునడం మొత్తం నాకు తెలుసు అని చెబుతాడు. తర్వాత ఇంకా ముందుకెళ్తే, నువ్వు తల్లి గర్భంలో పిండంగా రూపించక మునుపు రూపించిన కానించి నాకు తెలుసు అని చెబుతాడు. ఇంకా ముందుకెళ్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనంలో, జగత్ పునాది వేయబడక మునుపే మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నాం. ఇప్పుడు మనందరం ఏడు ఉన్నామంటే, వివాహం అయిన తర్వాత భర్త భార్య వాళ్ళిద్దరే ఒకటైన తర్వాత పిల్లలు పుట్టారు అనుకుంటారు. నేను ఆ తల్లి మా తండ్రి తల్లి వాళ్ళిద్దరూ ఏకశరీరమే ఉన్నారు కాబట్టి ఒకటే ఉన్నారు కాబట్టి పిల్లలు మేము పుట్టాం అని చాలా మంది ఈ లోకంలో అలా ఆ విధంగా అనుకునే వారు ఉన్నారు. దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడున్నావు? నువ్వు ఈ లోకంలో ఇప్పుడు ఇక్కడ ఉన్నావంటే నువ్వు ఎప్పుడున్నావో తెలుసండి దేవుని దృష్టిలో జగతికి పునాది వేయబడక మునిపే నువ్వు దేవుని దృష్టిలో ఉండవు కాబట్టి ఈ రోజున ఇక్కడ ఉన్నావు మనం. దేవుడు ఉండా, దేవుడు ఎక్కడ ఉండవు, దేవుడు కాపాడవను కనపడవను, దేవుడు ఉంటే నాకు అట్టెందుకు జరిగిద్ది ఎట్టెందుకు జరిగిద్ది అనుకున్నాం. దేవుని దృష్టిలో మనం అప్పుడు జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్నాం కాబట్టి మనలను మనం ఇక్కడ ఈ రోజున ఉన్నాం. అలా ఉన్నాం కాబట్టి మనం ఈ లోకానికి వస్తాం కాబట్టి ముందే ఏం చేసిండు ఏం చేసిండు ఆది కాండం ఒకటో అధ్యాయంలో మొత్తం చదివితే ఉంటుంది. ఏం చేసిండంటే ఈ సృష్టిని మొత్తం చేసిండు. సృష్టిని మొత్తం చేసిండు. ఎందుకు చేసిండు మీకు అర్థం అవటానికి. ఇప్పుడు వివాహం అయ్యి పాపనే పిల్లని ఆడపిల్లని వివాహం అయ్యి అత్తగారింటిని అంటే భర్త దగ్గరగా అక్కడ పంపించేటప్పుడు ఆ వివాహం చేసే ముందు ఏం చేస్తారు? ఒక అబ్బాయిని చూసి తీసుకొచ్చి, లేకపోతే ఆ అమ్మా ఇతను చేసుకో అని అని మూడు మూడు వేసి పంపించేస్తారా? పంపించేయరు. ఏం చేస్తారు? ఏం చేస్తారంటే తెలిసింది అందరికీ, ప్రతి ఒక్కరికి తెలుసు ఈ సందర్భాలు. ఏం చేస్తారంటే ఆ అబ్బాయి మంచోడా కాదని చూస్తారు, వాళ్ళ కుటుంబం మంచిదా కాదని చూస్తారు, ఆ చుట్టుపక్కల వాళ్ళ బంధువులు ఎలాంటి వాడు, ఆ మరి ఏం చేస్తాడు ఆ అబ్బాయి, వాళ్ళ ఇంటి ఏంటి ఆ పరిస్థితి, లేకపోతే వాళ్ళు ఎలాంటి వాడు, ఇవన్నీ మొత్తం అన్నీ కనుక్కున్న తర్వాత ఓకే పర్లేదు నెంబర్ వన్ మంచివాడు అనుకున్న తర్వాత ఆ యొక్క ఏ కొదువ ఉండదు, నా కూతురు మంచిగా ఉంటుంది అనుకున్నప్పుడు ఏం చేస్తారు? అప్పుడు వివాహం కుదిరించి అప్పుడు వివాహం చేసి పంపిస్తారు. ఆ పంపించేటప్పుడు కూడా ఊకు పంపిస్తారా? పంపారు. ఏం చేస్తారు? అన్నీ ఉన్నప్పటికీ కూడా అన్నీ ఇక్కడి నుంచి అన్నీ సమకూర్చి పంపిస్తారు. ఇప్పుడు మంచం ఉందంటే ఇదివరకు నులక మంచం, నవారు మంచం, ఇప్పుడు డబుల్ కాట్ వచ్చింది రేపు. ఇన్ని రకాలు మారిపోయినాయి కాలాన్ని బట్టి. అవి ఎందుకు పంపిస్తారు? ఏ అక్కడ ఆయన కొనుక్కోలేరా, వాళ్ళు కొనుక్కోలేరా? కొనుక్కుంటారు. ఎందుకు? బింద లోట తెపాలన్నీ మొత్తం వండుకోవడానికి గట్ట అన్ని పంపిస్తారు. ఎందుకు? నా కూతురికి అక్కడ ఏ కొదువ ఉండకూడదు, ఇవన్నీ ఎవరి నా కూతురి అయ్యి ఉండాలి అని. అలాగే ఇప్పుడు ఈ సందర్భం ఎందుకు చెప్పానంటే, దేవుడు సృష్టి చేశారు. చేసిన తర్వాత సృష్టి అన్ని చేసిన తర్వాత ఆ సృష్టిలో మనల్ని చేసిండు. ఎందుకు? మనకి ఏది కూడా కొదువయ్యి ఉండకూడదు. ఇందులోని దేవుడు చేసిందన్నీ కూడా ఏంటో తెలుసండి? మంచిది. అన్నీ మంచిదే చేసిండు దేవుడు. ఇప్పుడు అక్కడ అన్నీ మంచిగా ఉన్నాయి కాబట్టి పంపిస్తాం. అలాగే దేవుడు మన అంతా మంచిగా చేసిన తర్వాతే పంపించిండు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు సరైన వాడు తర్వాత వేరే వేరే ఆలోచన చెడ్డ అలవాట్లు ఉండి వాడు భయంకరంగా తయారైతే అంత చికాకుగా ఉంటుంది. అలాగే ఈ లోకాన్ని దేవుడు మంచి చేసి మొత్తం ఆ చక్కగా సమకూర్చి మానవుణ్ణి యథార్థవంతుడిగా మంచిగా చేసి ఈ లోకానికి పంపిస్తే నరుడు ఏం చేసిండు? తమ క్రియల వలన ఏం చేసుకుండో చెడిపోయిండు. నరుని హృదయము చెడిపోయిందంట. ఆది కాలంలోనే ఉంటుంది. చెడిపోయిన తర్వాత దేవుడు ఆ నరుణ్ణి చూసి హృదయంలో నరుణ్ణి చేసినందుకు నొచ్చుకుండంట. ఇప్పుడు అల్లుడు సరిగా లేడనుకోండి, ఆ పిల్లనిచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? హృదయంలో బాధ కలిగితే లేదా? బాధపడతారా లేదా? అలాగే దేవుడు కూడా మన చే నరులను చేసినందుకు హృదయంలో నొచ్చుకుండంట.
చూసారండి ఎంత భయంకరంగా మారిపోయారు. దేవుడు నిన్ను ప్రేమించి, మనందరినీ ప్రేమించి సృష్టిని చేసి సృష్టిలో మన నుంచి ఏవైతే కావాలో, తినడానికి ఏం కావాలి? ఆహారం కావాలి. అది ఎక్కడి నుంచి రావాలి? భూమిలో నుంచి రావాలి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా గాలి నరునికి కావాలి, నీరు కావాలి, ఆహారం కావాలి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ దేవుడు ఏం చేసిండు? మొత్తాన్ని ఇచ్చిండు. ఆదికాండం ఒకటో అధ్యాయం చదవండి, మొత్తం దేవుడు చేసినవి ఈ ప్రతి ఒక్కటి కూడా. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గాలి, ఎండ, పగలు, రాత్రి మొత్తం దేవుడు చేసినయే మొత్తం కూడా. అంతగా మనలను ప్రేమించి అవన్నీ కూడా మనకు ఇచ్చాడు. తర్వాత ఈ లోకంలోని మన అవసరం తీర్చుటకు డాక్టర్ అని, లేకపోతే నాయకుడని, ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే కావాలో అవన్నీ కూడా దేవుడే ఏర్పరిచారు మన అవసరం తీర్చడం. భర్తను భార్యను జతపరిచింది, వారిద్దరూ ఆ సంతోషంగా ఉండి ఒకళ్ళు ఒకళ్ళు అండగా తోడుగా ఉండాలి, వారి ద్వారా కుటుంబ వ్యవస్థ అనేది రావాలి అని దేవుడు కోరుకుంటాడు. దేవుడు ఎంతో ఎంతో ప్రేమిస్తాడు. దేవుడు నిన్ను ఎప్పుడైనా విడిచిపెట్టినా? ఒకటి విషయం ఏంటంటే, మనిషి దేవుడు విడిచిపెడతారు కానీ దేవుడు మనిషిని విడిచిపెడతారా? విడిచిపెడతారు. పిల్లలు తల్లిదండ్రులు విడిచిపెడతారు కానీ తల్లిదండ్రులు పిల్లలు విడిచిపెడతారా? విడిచిపెట్టరు. బంధం చూసారు ఎలా ఉందో? తప్పిపోయిన కుమారుడు చిన్న కుమారుడు ఎల్లు తమ ఆస్తిని మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోయి దుర్వ్యాపారం పాలు చేసి ఆ ఫ్రెండ్స్ అంటూ మొత్తం తన ఆస్తిని మొత్తం లూకాసువార్తలో ఉంటుంది మొత్తం కూడా ఏం చేసిండు? అవ చేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత ఏమీ లేక పందులు తినే పొట్టు వరకు వెళ్ళిపోతారు. అవి కూడా తిన్నాయి. ఆడి నుంచి సిగ్గు వచ్చి ఏడికొత్తరు? నా తండ్రి దగ్గర ఎంతో మంది కూలివాడు ఉన్నారు, అక్కడికి వెళ్తే నాకు ఆహారం దొరికిద్ది, నేను ఇప్పుడు నా తండ్రి దగ్గరికి వెళ్ళి అయ్యా నా తండ్రి నేను దేవునికి పరలోకమునకు నీకును విరోధముగా తప్పు చేశాను, క్షమించమని అడుగుతానని వస్తూ ఉంటే ఆ తండ్రి అంత దూరాన చూసి ఏం చేసిండు? వెళ్ళి పరుగు పరుగున వెళ్ళి ఆ కుమారుణ్ణి హత్తుకున్నాడు. హత్తుకొని తీసుకొచ్చి ఆ కొవ్విన దూడను తెచ్చి విందు చేసి ప్రశస్తమైన వస్త్రాలు తెచ్చి తొడిగించి విందు చేసి, ఆ నా కొడుకు చనిపోయి తప్పిపోయి దొరికిండు, చనిపోయి బ్రతికిండని పండగ చేసిండు ఆ తండ్రి. ఇప్పుడు ఆ తండ్రి ఎరా ఏడున్నర నీ ఆస్తి మొత్తం నువ్వు తీసుకుపోయిను, అంతా ఇచ్చేసిను, పొరపో ఏడుంది నీ ఆస్తి లేపో అండా అనలేదండి. అలాగే దేవుడు కూడా మనం మనిషి తమ ఆలోచన ద్వారా పాపాల ద్వారా మనిషి ఎఫెసీ రాసిన పత్రిక తన అప మనుషు తన అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు దేవుడు ఆయన క్రీస్తుతో మనలను బ్రతికించాడు.
పాపం అనే ఊరిలో పడి కొట్టుకొని పోతూ ఉన్నప్పుడు ఏం చేసిండు దేవుడు? మనందరం బ్రతికించాడు. మీకు ఒక విషయం చెప్తాను. ఒక పిల్లవాడు పడవ చేసిండు చెప్పిన సందర్భం, అది వరదకి కొట్టుకొని పోయింది. అది పోయిన తర్వాత వాళ్ళు దొరకటం, అమ్మటం, తర్వాత ఈ పిల్లోడు రోడ్డు మీద వెళ్తుంటే దాన్ని చూసి ఇది నా పడవనంటే ఇది నీ పడవే కావచ్చు, కానీ బయట దొరికింది, దీన్ని నాకు అమ్మేశారు, నువ్వు ఇప్పుడు ఇది కావాలంటే వెల ఇచ్చి కొనుక్కోవాలంటే మన షర్టు అని అవన్నీ అక్కడ పెట్టి ఆ పడవను కొనుక్కొని వెళుతూ వెళుతూ ఏమంటావు, నేను చేసుకున్న పడవ, నేను కొనుక్కున్న నా పడవ. చేసుకుండు మరలా కొనుక్కోడు. దేవుడు మనల్ని చేసిండు, మరలా మనం మనల్ని ఏం చేసిండు? కొనుక్కోడు. ఈ కళ్ళు మనే కాదు, చేతులు మనే కాదు, మన దేహంలో ఉన్న అవయవాలన్నీ మనే కాదు. అవసరమైన పౌలు గారు చెబుతారు, నేను బ్రతికున్నాను కానీ ఇవేవి నాయి కాదు అని చెబుతారు. ఇవేవి మనే కాదు, మన మన జీవితం అంతా అయిపోయింది, మనం చనిపోయిను. ఇప్పుడు మన క్రీస్తు ఏం చేసిండు? తన అమూల్యమైన రక్తం చేత మనలను కొనుక్కున్నారు. ఇక్కడ అదే చెబుతున్నారు చూడండి, ఏమని చెబుతున్నారంటే, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఎందుకు పంపించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని? ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు అని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. ఆయన పట్ల ప్రతి ఒక్కరు కూడా ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడు ఎక్కడ చేరతారు? నిత్య జీవం చేరతారు. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారనంటే చెప్పలేనంత విధంగా ప్రేమిస్తున్నాడు. మన ప్రతి అవసరం భూమి మీద తీరుస్తున్నాడు. ఇప్పుడు నువ్వు భయపడుతున్నావు అనుకోండి, దేవుడు చెబుతున్న విషయం ఏంటో తెలుసా? నీవు భయపడవద్దు, దిగులు పడవద్దు. యెహోషువ ఒకటో అధ్యాయంలో చెబుతున్నాడు, యెహోషువ నువ్వు భయపడద్దు, దిగులు పడవద్దు, అయితే నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్రము కలిగి నువ్వు ఎలా ఉండాలి? ధైర్యం కలిగి ఉండు అని చెబుతుంది. హెబ్రీ రాసిన పత్రికలో కూడా చెబుతాడు, ఆయన నిన్ను మనలను విడువడు, ఎడబాయడు. ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఆయన మనల్ని విడవడు, ఎడబాయడు. భూమి మీద మనం ఉన్నంత కాలము కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఇది నీ మైండ్లో ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? ఫీడ్ చేసుకోవాలి. దేవుడు నన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. మనమే మన చేతులారా మనం ఏం తెచ్చుకుంటాం అంటే సమస్యలు తెచ్చుకుంటాం. అవి తెచ్చుకున్నప్పుడు మనకు ఆ సమస్య తీర్చేది ఎవరో దేవుని యొద్దకు తీసుకెళ్ళినప్పుడు ఆయనే సమస్యను తీర్చి. ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఉంటున్నారు.
ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకలజనులకు తెలియపడుడి. దేన్ని గురించి కూడా నువ్వు చింతపడవు, దిగులు పడవు, దేని గురించి చింతపడవు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన విజ్ఞాపనల ద్వారా కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు నాకు తెలియజేయండి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వల్ల ఆయన ఆలోచన, జ్ఞానం ఎవరికి? మనకు, మన ఆలోచనకు, తలంపులకు ఆయన కావలిగా ఉండడం చెప్తాడు. పంతొమ్మిదవ వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తానని చెబుతున్నాడు. మన ప్రతి అవసరం తీరుస్తారు, మనకు అన్నీ ఇస్తుండు. తర్వాత ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఆయన పట్ల మనం విశ్వాసం ఉంచినప్పుడు ఎక్కడికి వెళ్తారు? పరలోకం. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు యోహాను సువార్త పద్నాలుగు ఆరులో, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తానని చెబుతున్నారు. నిన్ను ఎప్పుడు వదిలిపెట్టారు? ఎప్పుడు నిన్ను విడిచిపెట్టిండు? ఎప్పుడు దేవుడు నిన్ను మర్చిపోయిండు? జగత్పునాది వేయబడక మునిపే ఆయన దృష్టిలో ఉన్నావు. తల్లి గర్భంగా పిండంగా ఏర్పడ్డ కాడించి ఆయన చూస్తుండు. నువ్వు ఈ లోకానికి వచ్చిన కాడించి చూస్తుండు. నువ్వు ఎదుగుతున్నప్పుడు నిన్ను కాపాడుతుండు. నువ్వు వివాహమయ్యి మధ్య వయసుకు వచ్చి వృద్ధాప్యానికి వచ్చే వరకు నిన్ను విడవల. ఏమని చెప్తాను తెలుసా? ముదిమి వచ్చు ఎత్తుకొని నేను నిన్ను ముద్దాడతానని చెప్తాను. ఇప్పుడు తల్లిదండ్రికి పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు ఎన్ని సంవత్సరాలు ఎత్తుకొని ముద్దాడతారు? ఒక మూడు సంవత్సరాలు ఆడతారా? నాలుగు మూడు సంవత్సరాలు అంతవరకే ఎత్తుకొని ముద్దాడతారు. తర్వాత ఎత్తుకొని ముద్దాడతారా? ఆడరు. అర్థమైందండి? తర్వాత ఏం చేస్తారు? నాన్న డాడీ నాన్న ఎత్తుకంటే ఏయ్ నడు అంటారు, ఎత్తుకొని అంటారు. కానీ దేవుడు మాత్రం ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడతానని చెప్తాడు. ఎప్పుడన్నా విడిచిపెట్టిండా? విడిచిపెట్టలేదు. ఎప్పుడూ విడిచిపెట్టడు దేవుడు, ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అయితే ఒకటేంటంటే, నీవు ఆయన మాట వినకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తూ పాపంలో జీవిస్తూ ఆ పాపంలో మరణిస్తే లోకం విడిచినప్పుడు అప్పుడు మాత్రం దేవుడు విడిచిపెడతాడు. అదే నువ్వు లోకంలో నువ్వు ఒక పొరపాటు చేసిన పొరపాటున పొరపాటు చేసి తప్పు చేసి నా ప్రభా నేను తెలియజేశాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని నువ్వు మోకాళ్ళు వేసి పశ్చాత్తాపడితే దేవుడు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. దేవుడు ఎప్పటి వరకు అంటే దేవుని ఆత్మ మనలో ఉన్నంతసేపు ఆయన ఏం చేస్తారో విడిచిపెట్టడు. దేవుని ఆత్మ ఎప్పుడైతే బయటకు వచ్చిద్దో దేవుడు విడిచిపెట్టారు. అప్పుడు ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోయింది. ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది, మన్నైనది మరలా మట్టికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆత్మ దేహముల నుంచి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అక్కడ ఏం చేస్తారంటే, పాతాళపు తాళపు చెవులు ఎవరి వశంలో ఉన్నాయి? ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి వశంలో ఉన్నాయి. వీటన్నిటిని అక్కడ బంధించిన తర్వాత మరలా రాకడ సమయంలోని యేసుక్రీస్తు ప్రభువారు తాళం తీసినప్పుడు ఈ భూమి మీదకు మరలా ఆత్మలు వస్తాయి. ఇప్పుడు నా ఆత్మ వచ్చేసి సమాధి అన్నీ ఆ రోజున ఏం జరుగుతాయి తెలుసండి? సమాధులన్నీ బద్దలైపోతాయి. మృతులు ఏమవుతారు? అక్షయులుగా, క్షయమైనది అక్షయతను ధరించుకొని వెళతాయి అనమాట. ఎందుకనంటే రక్త మాంసములు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకున్నాం. అందుకని ఇప్పుడు సముద్రంలో కలుపుతున్నారా వాళ్ళు, కాల్చిన సమాధి చేసిన ఎవరైనా సరే సముద్రం తమ మృతులను ప్రకటన గ్రంథంలో ఉంటుంది అప్పచెప్పిద్దంట. ఇప్పుడు సముద్రంలో చనిపోవటం, సముద్రంలో కలపటం ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళందరూ నా మృతుల్ని సముద్రం ఏం చేసిద్ది? ఇదిగో నా ఇదిగో ప్రభు అని అనే పిల్లని అప్పచెప్పిద్ది సముద్రం. అప్పుడు ఎవరి ఆత్మ వాళ్ళ దగ్గరకు వాళ్ళ దేహం వాళ్ళ శరీరంలోనికి వెళ్ళిపోతారు. మరి ఇదేంటి, ఆదాం కాడి నుంచి ఇప్పటి వరకు కొన్ని కోట్ల మంది ఆ ఉండుంటారుగా, కొన్ని కోట్ల మంది. మరి ఈ భూమి మీద సరిపోరు, అక్కడెక్కడ సరిపోతారని అంటే భూమి భూమి మీద నీరు ఎక్కువ, భూమి ఎక్కువ? నీరు ఎక్కువ. నీరు ఎన్ని వంతులు? మూడు వంతులు. భూమి ఒక్క వంతు. మరి అక్కడ ఇది మొత్తం కలిపి మొత్తం కలిపి అంటే ఇంకా ప్లేసు మిగిలిద్ది అక్కడ. ఎక్కడ? లోకంలో, పరలోకంలో. అక్కడ మధ్య ఆకాశంలో జరిగిద్ది తీర్పు. మధ్య ఆకాశంలో అప్పుడు ఈ దేహంతో జరిగి క్రీస్తు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడతాం అందరం. నిలబడ్డప్పుడు ఈ దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే అప్పుడు లెక్క చెప్పాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు, కాపాడుతూనే ఉంటాడు, నిన్ను కరుణిస్తూనే ఉంటాడు ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క విషయంలో కూడా. కానీ మనిషి ఏం చేస్తారంటే దేవుడు చూడట్లేదుగా, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదుగా అని తప్పుల మీద తప్పులు చేస్తూ పోతూ ఉంటారు.
ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. దేవుడు ప్రతి ఒక్కరి చూస్తున్నాడు. దేవుడు మనందరినీ ఎంతో ప్రేమించి తన కుమారుని లోకానికి పంపించి ఉన్నాడు. ఆయన మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు. తండ్రైన దేవుడు మనల్ని పుట్టించిండు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రాణం పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో మరణించి తిరిగి పునరుద్ధానుడయ్యి వెళ్ళిపోయేటప్పుడు శిష్యులు అడుగుతారు, ఏమని? అయ్యా మరి ఇంతకాలం నువ్వు ఉన్నావు, ఇప్పుడు వెళ్ళిపోతున్నావు, మరి మా పరిస్థితి ఏంటని అడిగితే, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీ దగ్గరకు సత్యస్వరూపి అయిన ఆత్మ పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఇప్పుడు మనం నడిపించేది ఎవరు అనుకున్నారు? పరిశుద్ధాత్ముడు. ఆలోచన ఇచ్చి నడిపించేది పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు నువ్వు ఒక తప్పు చేస్తున్నావు అనుకోండి, ఒక అబద్ధం ఆడుతున్నావు అనుకోండి, ఆడొద్దు అని లోపల నుండి మనకు భయం వచ్చింది. దొంగతనం చేయడానికి వెళ్ళినావు అనుకోండి, ఇప్పుడు ఇప్పుడు అక్కడ పెన్ను బాక్స్ ఉందండి. ఇప్పుడు అన్నయ్య బాబు సో వెళ్ళు, అది అక్కడ కిటికీలో అక్కడ బాక్స్ ఉంది, దాన్ని తీసుకురామంటే అక్కడ నుంచి బలంలో వచ్చి దాన్ని తీసుకొని వెళ్ళిపోతాం. ఇప్పుడు అక్కడ అన్నయ్య చెప్పుకోకుండా ఎవరు ఇప్పుడు మామూలుగా ఎవరు చూడట్లేదని ఇటు నుంచి వచ్చేసి లోపలికి వచ్చి దాన్ని తీసుకుపోవాలనుకోండి, ఎలా వస్తాం? ఇప్పుడు ఆ తలుపు తీసేటప్పుడు చూస్తున్నారా, అటు ఇటు చూస్తాం. లోపలికి వచ్చిన తర్వాత ఈ లోపల ఎవరైనా ఉంటారా, ఈ లోపల ఎవరైనా ఉంటారా, దాన్ని తీసే లోపు షర్ట్ ఏమైతే తడిసిపోయిద్ది. ఎందుకు? భయం. అది దొంగతనం కాబట్టి, దొంగిలించకూడదు కాబట్టి పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే, వద్దు, అది తప్పు, ఎవరైనా చూస్తూ నువ్వు తీసేటప్పుడు చూస్తే తను దెబ్బలు కొడతారు, శిక్ష విధిస్తారు, వద్దు, తీయొద్దు అని లోపల నుంచి మనకు భయం, ఆలోచన వచ్చింది అనమాట. అదే ఎవరైనా చెప్పి ఇంటి వాడు చెప్పి తీసుకురమ్మంటే ధైర్యంగా అప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చెప్పడు, ఏంది తీసుకెళ్ళిపో చెప్పారు కాళ్ళు అని అంటాడు. అర్థమైందండి? అది తప్పు చేసేటప్పుడు మనకు భయం వస్తుంది అని అంటే లోపల నుంచి పరిశుద్ధాత్ముడు అది వద్దు అని ఆయన చెబుతాడు. ఒక వ్యక్తిని ఏదన్నా అన్నాం అనుకోండి, ఆ వ్యక్తిని అరే రే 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 నేను ఎందుకన్నా అట్ట అనకుండా ఉండిపోయేది, ఎందుకన్నా ఎందుకన్నా ఆలోచన వస్తుందంటే పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడో, వాళ్ళ అన్న వాళ్ళు బాధపడ్డారు, వాళ్ళ అనకుండా ఉండాల్సింది, ఇప్పుడైనా ఏం కాదు, వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పొరపాటున అన్నాను, లేకపోతే క్షమించు అని అడుగు అనని లోపల నుంచి మనకు ఆలోచన వచ్చినప్పుడు అలా అన్నప్పుడు తర్వాత మన హృదయం ఎలా ఉంటుంది తెలుసా? ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకని వాళ్ళనే క్షమించమని అడిగాం, తప్పైందిగా క్షమించ సారీ అని అడిగాం కాబట్టి.
ఎందుకనంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తున్నారు. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా దేవుడు మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదండి, ఎప్పుడూ వదిలిపెట్టలేదు. మనం ఎప్పుడూ కూడా దేవుడు మనలను ప్రేమిస్తూనే ఉన్నారు, కాపాడుతూనే ఉన్నారు, కరుణిస్తూనే ఉన్నారు. ఏ సమయానికి ఏదైతే కావాలో అవన్నీ మనకు ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు క్రీస్తులో ఉన్నవారికి, దేవుల్లో ఉన్నవారికి దేవుడు సహాయం చేస్తాడు. ఎలా చేస్తారు? దేవుడే వచ్చి ఇస్తారా? ఎవడో ఆత్మీయుల ద్వారా. ఇదిగో ఫలానా వ్యక్తిని అడుగు, ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఫలానా వ్యక్తి ఆత్మీయుల ద్వారా ఏం చేస్తారు? మనకు సహాయం చేస్తారు దేవుడు. ఎప్పుడన్నా విడిచిపెట్టినా? ఎప్పుడూ విడిచిపెట్టడు దేవుడు. ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు మనకు అన్ని అన్నీ మనకు మనకి ఏదైతే కావాలో అవి మనకు దేవుడు దయచేస్తాడు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో ఉంది. అని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడుతున్న తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.